నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మేష రాశి మేషలగ్నం వారికి ఈ యొక్క అక్టోబర్ మంత్ మొత్తం కూడా ఈ యొక్క ప్లానటరీ పొజిషన్స్ బేస్ చేసుకుని ఎలా ఉంటుందని చెప్పుకుందాం అనమాట. సో మీకు ఏది కూడా జనరిక్ గా కావచ్చు, ఇట్లాంటి ఏది కూడా ఎక్స్ప్లెయిన్ చేయను. మొత్తం ఈ మంత్ లో ఏ డేట్ లో ఏ ఏ ప్లానెట్ ఏ హౌస్ లోకి రాశిలోకి మూవ్ అవుతుంది అనేసి క్లియర్ గా రాశాను డేట్స్ తో సహా. ఇది ఒకసారి గమనించండి, మీకు ఈజీగా ఉంటుందని రాశాను. సో వీటి బేస్ పైన మీకు అంత ప్రెడిక్షన్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా, స్కిప్ చేశారు అంటే మీకు ఆ స్కిప్ చేసిన 10 సెకండ్స్లోనే మెయిన్ పాయింట్ మిస్ అయి ఉండొచ్చు. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ ముందుగా తృతీయ షష్ఠాధిపతి third and sixth house lord అయిన బుధుడు సప్తమ స్థానంలో అంటే అక్టోబర్ 3న ఎంటర్ అవుతాడు అనమాట. సప్తమ స్థానం అంటే మీకు అది తులారాశి. ఓకే, బుధుడు మీ తృతీయ షష్ఠాధిపతి బుధుడు ఈ తులారాశిలోకి ఎంటర్ అవడం వల్ల మేజర్గా హెల్త్ పైన ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తాడు అనమాట. ఎందుకంటే సిక్స్త్ లార్డ్ అంటే ఎవరు మీకు శత్రు రోగ రుణ స్థానాధిపతి, రోగస్థానం హెల్త్కి సంబంధించి వీటన్నిటికీ కూడా. సో ఆ హెల్త్కి సంబంధించిన హౌస్ లార్డ్ అయిన బుధుడు సప్తమ స్థానంలోకి రావడం వల్ల అండ్ లగ్నాన్ని అసెండెంట్ని చూడడం వల్ల అండ్ రాశి ఇక్కడ లగ్నమైన రాశి అయినా సరే పర్వాలేదు, సో చూడడం వల్ల ఏంటంటే హెల్త్ అనేది డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఓకే, సో అంటే మీకు ఒకవేళ ఇక్కడ మేష లగ్నం అనుకోండి, మీది ఫిజికల్ హెల్త్ అనేది డిస్టర్బ్ అవుద్ది. మేష రాశి అనుకోండి, మెంటల్ హెల్త్ అనేది డిస్టర్బ్ అవుద్ది. ఓకే, చంద్రుడు మనకారకుడు, లగ్నం అనేది మీ ఫిజికల్ బాడీ అండ్ ఫిజికల్ ఎగ్జిస్టెన్స్కి సంబంధించింది కాబట్టి సో లగ్నానికి సంబంధించి క్లియర్గా ఒక వీడియో అయితే చేశాను, మన ఛానల్లో ఉంది, మీరు దాన్ని చూడండి, ఇంకా చాలా బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది అనమాట. సో ఇట్లా ఈ ఆస్పెక్ట్ ఉండడం వల్ల ఆన్ గోయింగ్ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే అవి కొంచెం ఎక్కువ ఇబ్బంది పెడతాయి అనమాట. ఈ పర్టికులర్ ట్రాన్సిట్ అనేది హెల్త్కి సంబంధించి అంత ఫేవరబుల్గా లేదు. ఇంకా పార్ట్నర్షిప్స్ బిజినెసెస్లో కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో ఎవరైనా ఉంటే వాటి నుండి గెయిన్స్ అనేటివి చాలా బాగున్నాయి. Why? Because of ఈ బుధుడి యొక్క గోచారం అనేది తృతీయ షష్ఠాధిపతి, షష్ఠ స్థానం అంటే మనీ రొటేషన్స్కి సంబంధించి. సో ఆ అధిపతి 6thకి 7th house అనేది అడిషన్ హౌస్ అవుతుంది అనమాట. సో అక్కడికి రావడం వల్ల కొంచెం బెటర్ గెయిన్స్ అనేది పార్ట్నర్షిప్ బిజినెసెస్లో కావచ్చు, సో ఇలాంటి వాటి నుంచి బెటర్ గెయిన్స్ అనేటివి ఉంటాయన్నమాట. అండ్ అలానే విక్టరీ ఓవర్ ఎనిమీస్. సో సప్తమ స్థానం అంటే మీకు సమాజము, ఆపోజిట్ పీపుల్. సో ఎవరైనా సరే మంచి వాళ్ళు, చెడ్డ వాళ్ళు, మీకు కావాల్సిన వాళ్ళు, మీ శత్రువులు ఎవరైనా సరే సప్తమం అంటే ఆపోజిట్ పర్సన్స్. ఓకే, సో షష్ఠ స్థానం అంటే మీకు ఆ యొక్క ఎనిమీస్కి సంబంధించి, ఎనిమిటీకి సంబంధించిన స్థానం అనమాట. సో ఆ బుధుడు కేంద్రాల్లోకి వచ్చి మీకు లగ్నాన్ని చూడడం వల్ల ఏంటంటే విక్టరీ ఓవర్ ఎనిమీస్, శత్రు జయం అనేది ఎక్కువగా ఉంటుంది. సో కోర్టు ఈ పాయింట్ అనేది కోర్టు కేసెస్లో కావచ్చు, లిటిగేషన్స్లో కావచ్చు, చిన్న చిన్న ఇష్యూస్లో కావచ్చు, మనీ ప్రాబ్లమ్స్ ఇట్లా వీటిల్లో ఏదన్నా ఫేస్ చేస్తా అంటే వాళ్ళకి ఇది కొంచెం ఫేవరబుల్ పాయింట్ అనమాట. సో ఇది వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అండ్ అట్లనే ఇక్కడ పార్ట్నర్షిప్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట ఈసారి అయితే. ఎందుకంటే ఈ బుధుడి యొక్క ట్రాన్సిట్ ఉండడం వల్ల పర్టికులర్గా October 3 to October 24 బిట్వీన్లో ఎవరైనా పార్ట్నర్షిప్ బిజినెసెస్ స్టార్ట్ చేయాలనుకుంటా ఉన్నా, ఎవరైనా పార్ట్నర్షిప్ పర్సన్ కోసం వెతుకుతా ఉన్నా ఈ టైం పీరియడ్లో మీకు దొరకడానికి కావచ్చు, దొరికిన పర్సన్ ఇన్వెస్ట్ చేయడానికి కావచ్చు, I mean కలిసి స్టార్ట్ చేయడానికి కావచ్చు, అదైతే చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అండ్ సైనింగ్స్, సిగ్నేచర్స్ కానీ, కాంట్రాక్ట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఈ పర్టికులర్ డేట్లో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా ఈ పర్టికులర్ డేట్లో మీకు చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఈ పర్టికులర్ డేట్లోనే చేసుకోండి. ఏదైనా కాంట్రాక్ట్స్ కానీ, సిగ్నేచర్స్ కానీ, డాక్యుమెంటేషన్స్ కానీ ఏదైనా సరే ఈ పర్టికులర్ డేట్స్లోనే చేసుకోండి. ఎందుకంటే బుధుడు డాక్యుమెంటేషన్స్కి, ఈ రైటింగ్కి, జర్నలిజంకి అండ్ ఇంకా మీకు ఏదైనా ప్రామిసింగ్ లెటర్స్కి, ప్రామిస్ లెటర్స్కి వీటన్నిటికీ కూడా కారకుడు అనమాట. సో కాంట్రాక్ట్స్ ఇవన్నీ కూడా. సో కాబట్టి ఈ పర్టికులర్ డేట్స్లో లగ్నాన్ని, రాశిని చూస్తూ కేంద్రంలో ఉన్నప్పుడు మాత్రమే ఇచ్చేస్తే చాలా బెటర్ అనమాట. ఫ్యూచర్లో ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది. సో ఇదైతే చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ శుక్రుడి గోచారం అక్టోబర్ 9న మీ ద్వితీయ సప్తమాధిపతి అయిన శుక్రుడు షష్ఠ స్థానంలోకి వెళ్తున్నాడు. ఇది సప్తమానికి షష్టం అంటే డిటర్మినెంటల్ హౌస్ అంటారు అనమాట. అంటే అపోజిట్ హౌస్, తన స్థానం నుంచి వ్యయ స్థానం. ఇప్పుడు లగ్నానికి వ్యయం అంటే 12th house అవుతుంది, తెలిసిందే మీకు. మీన రాశి అవుతుంది మేష రాశికి. సో అంటే మీన రాశి అంటే మీకు లాసెస్కి సంబంధించి, ఫారెన్ ట్రావెల్స్కి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి ఇవన్నీ కూడా వస్తుంది. సో అట్లనే లాసెస్ అనేది మేజర్గా తీసుకోవాల్సిన పాయింట్ అనమాట. సో సప్తమ స్థానాధిపతికి తన స్థానం నుంచి వ్యయం అనేది ఇక్కడ షష్టం వర్గో కన్యా రాశి అవుతుంది. సో అక్కడికి ఎంటర్ అవడం వల్ల ప్లస్ అది శుక్రుడికి నీచ స్థానం అనమాట. సో నీచ స్థానం అంటే most uncomfortable position for a planet, debilitation అంటారు. ఓకే, సో ఆ డెబిలిటేషన్ హౌస్లోకి వెళ్తున్నాడు అనమాట. సో అక్కడ డెబిలిటేట్ అయినప్పుడు ఒక ప్లానెట్ తన యొక్క ఎనర్జీస్ అన్ని కూడా కోల్పోతాడు. పూర్తి స్థాయిలో తన యొక్క న్యాచురల్ చారం కానీ, న్యాచురల్ క్వాలిటీస్ కానీ అవేవి కూడా మీకు ప్రతిబింబించలేడు అనమాట, ఎక్స్ప్రెస్ చేయలేడు ఏది కూడా. సో ఇక్కడ శుక్రుడు ఇక్కడ ఉండడం వల్ల ఎక్కువగా హెల్త్ పరంగా కావచ్చు, ఇక్కడ వెల్త్ పరంగా కావచ్చు, ఏది కూడా అంత పెద్ద మూమెంట్స్ తీసుకురాడు. హెల్త్ డిస్టర్బ్ చేయడు, అలాంటి పాజిటివ్ చేయడు. వెల్త్ కూడా అంతే, డిస్టర్బ్ చేయడు, పాజిటివ్ చేయడు, ఇవ్వడు, లాగేసుకోడు, ఏది చేయడు అనమాట. సో శుక్రుడు 6th హౌస్లో ఉండడం వల్ల సో వీక్ అయిపోతాడు బేసికల్లీ. సో వీక్ అయిపోవడంతో మీకు అంత పాజిటివిటీగా ఏది ఉండదు, వెల్త్ కావచ్చు, హెల్త్ కావచ్చు, అన్నీ కూడా. ఇది వెల్త్ అని ఎందుకంటే సెకండ్ హౌస్ లో ధనాధిపతి, 6th house అనేది హెల్త్ కాబట్టి వీరన్నిటికీ సంబంధించిన స్థానాలకు సంబంధించి చెప్పానమాట. ఏదైనా లగ్జరియస్ థింగ్స్ కొనాలనుకున్నా కావచ్చు, కార్ కానీ, బైక్ కానీ, ఇంకేదైనా లగ్జరీ థింగ్స్ షో ఆఫ్కి సంబంధించి కావచ్చు, మంచి బట్టలు వేసుకోవాలని కావచ్చు, అంటే ఏది చేయాలన్నా సరే ఫస్ట్ డబ్బు ఉంటే పర్వాలేదు కానీ టైం అనేది ఉండదు అనమాట బేసికల్లీ. సో అవి చేయాలన్నా మీకు జరపాలన్నా సరే అవి ఏవి కూడా మీకు టైం కుదరకపోవడం కానీ, ఇంకేదో సమ్ వేరియస్ రీజన్స్ వల్ల అవన్నీ స్టాప్ అవడం కానీ ఇలాంటివి ఉంటుంది. సో ఎక్కువగా ఈ టైం పీరియడ్లో ఎక్స్ట్రీమ్ హార్డ్ వర్క్ అనేది ఉంటుంది అనమాట. Why? Because of ఈ శుక్రుడు 6th హౌస్లో వీక్గా ఉండడం వల్ల ఏదైనా కోర్టు కేసెస్కి సంబంధించి కావచ్చు, జుడిషియరీ సిస్టమ్స్కి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటా ఉన్నా కానీ, ఏదైనా ఈ డివోర్స్ కేసెస్ అనేసి ఇంకేదేదో ఉంటాయి కదా, సో మనీ లాండరింగ్ కేసెస్ అనేసి ఇట్లా. సో ఏమన్నా సరే జుడిషియల్ సిస్టమ్ దగ్గరికి కోర్టు దగ్గర ద్వారా వెళ్ళి దీన్ని సాల్వ్ చేసుకుందాం అనుకున్న వారికి ఈ పర్టికులర్ టైం పీరియడ్ అయితే అంత ఫేవరబుల్గా లేదు. కొంచెం నిదానించండి. ఈ పర్టికులర్ టైం పీరియడ్లో మీరు ఏది కూడా అప్లై చేయడం కావచ్చు, ఏవి కూడా చేయకండి. శుక్రుడు ఆ రాశి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కావాలంటే చేసుకోవచ్చు, కానీ ఈ పర్టికులర్ టైం పీరియడ్లో చేసుకోకండి. సో ఎందువల్ల అంటే జ్యుడిషియరీ సిస్టమ్స్కి సంబంధించి అవన్నీ కూడా మీకు పని అవ్వకపోగా డిలేస్ అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట, ఎక్స్ట్రా పని పడుతుంది. సో కాబట్టి కొంచెం నిదానించి ఈ టైం పీరియడ్లో కొంచెం స్టాప్ చేసుకోండి. అండ్ అట్లనే ఈ లోన్స్కి కానీ, డెబ్ట్స్కి కానీ, అప్పు తీసుకోవడానికి, అప్పు చేయడానికి మీరు ప్రయత్నిస్తా ఉన్న బ్యాంక్ లోన్ కావచ్చు, ఫ్రెండ్స్ దగ్గర నుంచి లోన్స్ కావచ్చు, అంటే అప్పు తీసుకోవడం కావచ్చు, ఇలాంటివన్నీ ఏది ట్రై చేస్తా ఉన్నా సరే అవంత ఫేవరబుల్గా లేదు. సో డిలేస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అండ్ అబ్స్టాకిల్స్ అంటే ప్రాబ్లమ్స్ అనేది ఏదో ఒకటి ఆటంకాలు అనేది ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అదొక పెద్ద ప్రాబ్లంగా ఉంది ఇక్కడ శుక్రుడు 6,000 ఉండడం వల్ల. అండ్ ఈ టైం పీరియడ్ అది వాటన్నిటికీ అంత ఫేవరబుల్ కాదు. లోన్స్ అప్లై చేయాలన్నా సరే, లోన్స్ తీసుకోవాలన్నా సరే, అప్పు తీసుకోవడం కానీ, అప్పు చేయడం కానీ, అండ్ జ్యుడిషియరీ సిస్టమ్స్ దగ్గరికి వెళ్ళడం కావచ్చు, అంటే కోర్టు ద్వారా ఏదైనా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి వెళ్ళడం కావచ్చు, ఇట్లాంటివి ఏవి చేసి చూసుకున్నా సరే మీకు అంత ఫేవరబుల్గా లేదు. కొంచెం నిదానించి ఈ టైం పీరియడ్ అవాయిడ్ చేయండి. శుక్రుడు ఈ రాశి నుంచి పక్క రాశికి వచ్చే వరకు కూడా కొంచెం స్లోగా ఉండి అవాయిడ్ చేసుకుంటే బెటర్. ఈ పర్టికులర్ టైం పీరియడ్ దేనికి బాగుంది శుక్రుడు అక్కడ ఉండడం వల్ల అంటే, ఇప్పటిదాకా నెగిటివ్స్ చెప్పాను శుక్రుడికి సంబంధించి, ఎందుకంటే వీక్గా ఉన్నప్పుడు మీకు అంత నెగిటివ్ ప్లేస్లో ఉన్నప్పుడు మీకు అన్ని పాజిటివ్స్ ఎక్కువ ఇవ్వడం అనమాట, ఓన్లీ నెగిటివ్స్ ఎక్కువ ఉంటాయి. సో అవి చెప్పాను, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో చాలా షార్ట్ టైం పీరియడ్ కాబట్టి మీకు మరీ హెవీగా లాసెస్ ఏమి ఉండవు, కానీ ఇబ్బంది పడతారు ఫ్యూచర్లో. తర్వాత ఒక నెల మీకు డిలే అయినా సరే మీకు మేజర్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో అలా చెప్తున్నా. అండ్ ఈ యొక్క శుక్రుడు ఇక్కడ ఉండడం వల్ల 12,000 చూస్తుంటాడు కాబట్టి డైరెక్ట్గా ఎగ్జాల్టేషన్ సైన్ ని చూస్తాడు అనమాట. సో ఇక్కడ ఎగ్జాల్టేషన్ ఉచ్చస్థానం పొందుతాడు. సో ఎగ్జాల్టేషన్ సైన్ ఇక్కడ నుంచి సప్తమ దృష్టిలో చూస్తాడు కాబట్టి ఫారిన్ ట్రావెల్స్ కావచ్చు, ఫారిన్ సెటిల్మెంట్స్కి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం బెటర్మెంట్గా ఉన్నాయి, ఇంకొంచెం బెటర్గా ఉన్నాయి. అక్కడ మీరు ఆ పర్టికులర్ విషయంలో కొంచెం పాజిటివ్ ఉంది. వీసాస్కి అప్లై చేసుకోవడం కావచ్చు, ఫారిన్ ట్రావెల్ చేయాలనుకుంటున్న వారికి కావచ్చు, ఇలాంటి వారందరికీ కూడా ఎడ్యుకేషన్ పరంగా మీరు ఫారిన్ ట్రావెల్ చేయాలనుకుంటున్నా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మేజర్గా సూర్యుడు 7th house Libra అంటే తులారాశిలో సూర్యుడు రావడం, మీ పంచమాధిపతి ఓకే సింహరాశి అధిపతి సూర్యుడు సప్తమ స్థానంలోకి రావడం, ఇది అక్టోబర్ 17th జరుగుతుంది అనమాట. సో ఇది పెద్ద ఇష్యూ అనే చెప్పాలి. ఎందువల్ల అంటే సూర్యుడు అన్ని గ్రహాల్లో సూర్యచంద్రులు బింబ గ్రహాలు అంటారు, అంటే లైట్నింగ్ ప్లానెట్స్ అనమాట. సో ఆ బింబ గ్రహాలు ఎప్పుడు కూడా మీకు లైక్ నీచ స్థానంలో కావచ్చు, కొంచెం శత్రుక్షేత్రంలో కావచ్చు, ఇలా ఉండకుండా ఉంటే బెటర్. అది గోచరంలో కావచ్చు, జన్మజాతకంలో కావచ్చు. సో కానీ ఇక్కడ ఇది అవడం వల్ల ఏంటంటే సూర్యుడు యొక్క పొజిషన్ అనేది ప్రాజనీ డిలేస్ కావచ్చు, అంటే లైక్ చైల్డ్ బర్త్ డిలేస్ కానీ, చైల్డ్ బర్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం కావచ్చు, ఓకే పిల్లలు కలగడానికి సంబంధించిన ఇష్యూస్ అనేది ఫేస్ చేయడం, పిల్లల నుండి ఇష్యూస్ అనేవి రావడం కానీ, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్లో కావచ్చు, వాళ్ళ యొక్క సంథింగ్ ఏదో ఒకటి వాళ్ళ నుండి ప్రాబ్లమ్స్ అనేది రావడం, ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ అండ్ ఫినాన్సెస్ అనేటివి ఎక్కువగా వాళ్ళ పరంగా స్పెండ్ చేయాల్సి రావడం, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువగా ఇష్యూస్ అనేవి ఉంటాయన్నమాట. సో చాలా కేర్ఫుల్గా అయితే ఉండాల్సి ఉంటుంది ఈ పర్టికులర్ టైం పీరియడ్ అయితే. సూర్యుడు ఇక్కడ ఉండడం వల్ల పిల్లలకు సంబంధించిన విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. అది ఏ విషయమైనా సరే, any part of any area of children మీరు కాస్త కేర్ఫుల్గా ఉంటే బెటర్. నెక్స్ట్ ఇంకా గురుడు కర్కాటక రాశిలోకి మూవ్మెంట్ అక్టోబర్ 18th జరుగుతుంది. Biggest transit of the year అనమాట. సో గురుడు ఇక్కడ మామూలుగా ఈ మిథున రాశిలోకి రావడం అనేది కూడా బిగ్గెస్ట్ ట్రాన్సిట్. కాకపోతే అతిచార గురుడు ఈసారి. అతిచార గురుడు అంటే ఏంటంటే ఫాస్ట్ మూవ్మెంట్స్ ఇస్తాడు అనమాట. ఈ పక్క రాశుల్లో అంతా కూడా 1 ఇయర్కి రావాల్సింది 4 మంత్స్లోనే వచ్చేస్తాడు. మళ్ళీ రెట్రోగ్రేడ్ వెనక్కి వెళ్ళి ఆ 6 మంత్స్ కవర్ చేస్తాడు, 6 to 8 months అనేటివి. సో జనరల్గా ఈ పక్క ఒక రాశిలో కంప్లీట్ చేసేయడం, 0 degrees to 30 degrees complete చేయడం అనేది చాలా ఫాస్ట్గా చేస్తాడనమాట. సో దాన్ని అతిచార గురుడు అంటారు. సో ఇక్కడ కర్కటక రాశిలో 1.5 మంత్ వరకు ఉంటాడు. సో ఇది ఎలాంటి పీరియడ్ అంటే next year June 1 to major June 1 to October 20th major Guru transit ఉంటుంది కదా 2026లో. సో ఆ టైం పీరియడ్ ఎలా ఉంటుంది అనే దానికి ఒక ట్రైలర్ లాంటిది, ఒక టీజర్ లాంటిది అనమాట. సో ఇక్కడ ఆ గురుడు యొక్క మూమెంట్ అనేది, సో దానికి సంబంధించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇక్కడ గురుడు 12th lord 9th lord అవుతున్నాడు మీకు. అండ్ 8th హౌస్ని, 10th హౌస్ని, 12th హౌస్ని తన యొక్క పంచమ, సప్త, నవమ దృష్టితో ఆస్పెక్ట్ చేస్తాడు. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే బేసికల్లీ కైండ్ ఆఫ్ మీకు ఎట్లా చెప్పాలంటే ఫారిన్ ట్రావెల్స్కి సంబంధించి కొంచెం డిలేస్ అనేవి ఎక్కువ ఉండడం కావచ్చు. ఓకే, అంటే డిలేస్ అంటే మీకు ఎట్లా చెప్పాలంటే కంప్లీట్ ప్రాసెస్ అంతా డిలే కాదనమాట, జస్ట్ ఇనిషియేట్ చేయడానికి స్టెప్ మాత్రమే. లైక్ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లుండి కావచ్చు, ఆ మరుసటి రోజు కావచ్చు, మీరు వెళ్ళి వీసాకి అప్లై చేయాలని కానీ, ఇంకేదైనా ఫారిన్ కంట్రీకి ట్రావెల్ చేయాలని టికెట్ బుక్ చేసుకోవాలని కావచ్చు, ఏదైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోండి, అది ఆ రోజు జరగకుండా ఆ తర్వాత రోజు కానీ, ఆ తర్వాత రోజు కానీ, అంటే 1 or 2 days delays కావచ్చు. అంటే ఇనిషియల్ స్టెప్ మాత్రమే కొంచెం స్లో ప్రోగ్రెస్ అయ్యి కొంచెం లిటిల్ బిట్ డిలే అవుతుంది. ఆ తర్వాత ఉన్న ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ శుక్రుడు యొక్క సపోర్ట్ వల్ల అండ్ గురుడు యొక్క ఆస్పెక్ట్ వల్ల రిమైనింగ్ అంతా కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట, చాలా ఎక్సలెంట్గా వెళ్ళిపోతుంది. ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది శుక్రుడు కావచ్చు, గురుడు కావచ్చు, ఇద్దరు గురువులు, శుక్రాచార్యులు, గురువు. సో ఈ ఇద్దరు గురువులు బ్లెస్ చేసేది ఫారిన్ ట్రావెల్స్కి పాజిటివ్ టైం పీరియడ్ అనేసి బ్లెస్ చేస్తున్నారు అనమాట. సో ఇది మేజర్గా పట్టించుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి మేజర్ రిజల్ట్స్ అన్ని కూడా మీరు 2026 జూన్ 1 తర్వాత ఎక్స్పీరియన్స్ చేస్తారు. బట్ చిన్న చిన్నవి ఆ యొక్క జస్ట్ దాన్ని ఏమంటారు, ఆ ట్రైలర్ లాంటిదంతా కూడా ఇప్పుడు చూడొచ్చు అనమాట. మీకు ఎలా ఉంటుంది అనేసి మీ లైఫ్లో చిన్న చిన్న చేంజెస్, చిన్న చిన్న ఎక్స్పీరియన్సెస్ అనేవి ఉంటాయి. సో ఏదైనా రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉన్నవారు కావచ్చు, ఇల్లు కొనాలనుకుంటున్న వారు కావచ్చు, ఇల్లు అమ్మాలనుకుంటున్న వారు కావచ్చు, ఇంకా ఏదైనా ప్రాపర్టీ రిలేటెడ్ మ్యాటర్ మాత్రం హెల్త్కి సంబంధించి అండ్ ఇంకా మెంటల్ స్టెబిలిటీకి సంబంధించి కంఫర్ట్ జోన్స్ కావచ్చు, మీ యొక్క ఆలోచనలకు సంబంధించి కావచ్చు, అండ్ ఇట్లా ఇంకా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ వస్తాయి. సో ఇట్లా ఇవన్నిటికి సంబంధించి వీటన్నీ కూడా చాలా వరకు చాలా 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 బెటర్ అవుతాయి. Why? Because of exaltation, ఉచ్చ స్థానం అనమాట. సో ఇక్కడ గురుడు ఉచ్చ స్థానం పొందుతాడు, తను మోస్ట్ కంఫర్టబుల్ ఎక్సలెంట్ పొజిషన్లో ప్లేస్ అవ్వడం వల్ల ఆ 4th హౌస్కి సంబంధించిన కంప్లీట్ విషయాలు అన్నీ కూడా ఎక్సెల్ అవుతాయి, అన్నీ కూడా మీకు శుభకరంగా ఉంటాయి అనమాట. లైక్ ఏంటంటే ప్రాపర్టీ బయింగ్ కానీ, సెల్లింగ్ కానీ, car buying, car selling, real estate fields ఉన్న వారికి అయితే ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట. మేష లగ్నం అంటే ఇంకా ఎక్సలెంట్. ఒకవేళ మీరు కనుక గురుడి యొక్క మహాదశ, కుజుడి యొక్క సారీ గురుడి యొక్క మహాదశ, గురుడి యొక్క అంతర్దశ కావచ్చు, ఇలాంటి వాటిలో కనుక ఉండి ఉంటే అసలు ఇంకా ఎక్సలెంట్ టైం పీరియడ్ అనమాట ఇదైతే మాత్రం. సో ఆ దశను మీకు సపోర్ట్ చేస్తుంది, ట్రాన్సిట్ సపోర్ట్ చేస్తుంది, రెండు కలిసి చాలా చాలా సూపర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తాయి. సో ఈ పర్టికులర్ టైం పీరియడ్లో రియల్ ఎస్టేట్కి సంబంధించి చాలా గెయిన్స్ అయితే ఉంటాయి. న్యూ హౌస్ బయింగ్కి కానీ, న్యూ హౌస్ సెల్లింగ్కి, సారీ న్యూ హౌస్ బయింగ్కి కానీ, ఓల్డ్ హౌస్ సెల్లింగ్కి కానీ ఏదైనా సరే ఇవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి అనమాట. అన్నీ కూడా వెల్ బ్యాలెన్స్ అవుతాయి, ఎందుకంటే కేంద్ర స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి అనమాట. లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నవన్నీ కూడా కెరియర్ అప్ ఉండడము, లైక్ ఫైనాన్సెస్ అనేవి చాలా డౌన్ ఉండడం, ఇలాంటివన్నీ కొంచెం ఫేస్ చేస్తూ ఉంటారు రేర్గా. సో అలాంటివన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి అనమాట. కెరీర్ అండ్ ఫైనాన్సెస్ కావచ్చు, అన్నీ కూడా కొంచెం బ్యాలెన్స్ అవుతాయి. మెంటల్ స్టెబిలిటీగా సంబంధించి కావచ్చు, ఇన్నర్ పీస్కి సంబంధించి, ఇంట్లో కొంచెం ప్రశాంతత అనేది ఉండడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా ఇంట్లో గొడవలకు సంబంధించి అన్ని క్లియర్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట ఈ పర్టికులర్ టైం పీరియడ్లో. ఇది కొంచెం ఎక్కువగా గమనించాలి. సో ఇదనమాట ఈ వీడియోకి అంతా కూడా మీకు కంప్లీట్గా. ఇక్కడ బుధుడు కూడా ఎంటర్ అవుతున్నాడు మీకు ఇక్కడ Mars in Scorpio, sorry Mercury in Scorpio. So ఇలా ఉండడం వల్ల ఏంటంటే మీకు పాస్ట్ డెబ్ట్స్కి సంబంధించిన అప్రూవల్స్ అనేది కావచ్చు, సెటిల్మెంట్స్ కావచ్చు. అంటే డెబ్ట్స్ అంటే మీకు అప్పులు అనమాట, అప్పులు, మనీ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే అప్పుల బాధలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వాటికి సంబంధించి ఏదైనా వన్ టైం సెటిల్మెంట్గా కావచ్చు, వన్ టైం అప్రూవల్స్గా కావచ్చు, ఇది ఏదైనా సరే మీరు స్టార్ట్ చేసి మీరు ఆలోచన నేను ఇలా చేయాలనుకుంటున్నా, ఇలా చేయాలనుకుంటున్నా, పలానా టైంకి నేను రీపే చేస్తాను, లేదా ఇంతే చేయగలుగుతాను, ఇంత అమౌంట్లో ఇంతే చేయగలుగుతాను అని కావచ్చు. ఇలాంటివి ఏమైనా మాట్లాడితే అవతల సైడ్ నుంచి చాలా పాజిటివ్ రెస్పాన్సెస్, చాలా పాజిటివ్ అప్రూవల్స్ అనేది వస్తాయన్నమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా ఈ పాయింట్ అనేది. సో దీన్ని కరెక్ట్ స్ట్రక్చర్ చేసి చెప్పడం అనేది కొంచెం కష్టం ఈ పాయింట్ని. సో మీకు అర్థమైందని అనుకుంటున్నా. సో ఆ పాస్ట్ డెబ్ట్స్కి సంబంధించిన అప్రూవల్స్ అనేది అవతల సైడ్ నుంచి చాలా పాజిటివ్గా వస్తుంది. సో దానికి మించి పెద్ద పెద్ద చేంజెస్ ఏమి ఉండదు ఇక్కడ రావడం వల్ల. బట్ ఆ ఉన్న చేంజెస్ అంటే నెక్స్ట్ వేరే ప్లానెట్ ఏదైనా ఆ ప్లానెట్ని ఆస్పెక్ట్ చేస్తున్నప్పుడు ఉంటుంది. లైక్ ఏంటంటే ఇక్కడ గురుడు ఆస్పెక్ట్ చేస్తుంటాడు కదా, సో అలాంటివన్నీ కూడా మీకు నెక్స్ట్ నవంబర్లో ఎక్కువ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది. గురుడికి సంబంధించి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అనేది నవంబర్లో ఉంటుంది. సో అవన్నీ కూడా మీకు నవంబర్ ఫలితాల్లో కవర్ చేస్తాను అనమాట, ఈ యొక్క ప్లేస్మెంట్కి సంబంధించి, రిజల్ట్స్కి సంబంధించి అన్ని కూడా. సో ఇది ఈ వీడియోకి అయితే మొత్తం అంతా కూడా ప్రెడిక్షన్స్ అన్ని మొత్తం ఈ ప్లేస్మెంట్స్ని బేస్ చేసుకొని మొత్తం సైంటిఫిక్ ప్రెడిక్షన్స్ అయితే ప్రొవైడ్ చేసా. మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మంచి మంచి వీడియోస్ మన ఛానల్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. So thanks for watching. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, timing of marriage or సంతానం, health, medical astrology, career horoscope reading, like మీకు ఇంకా టైప్ ఆఫ్ ప్రొఫెషన్ కావచ్చు, time of rise in profession and ఇంకా ఈ యొక్క బెస్ట్ డొమైన్స్, బెస్ట్ సెక్టార్స్, ఏ రంగాల్లో కలిసి వస్తుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇవన్నీ కూడా క్లియర్గా చూపించుకొని, లేదా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కలిపి ఫుల్ హోరోస్కోప్ ప్యాకేజ్ కావచ్చు, కమింగ్ 10 ఇయర్స్ వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్ యొక్క ఫోర్కాస్ట్, 10 or 15 years వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైం యొక్క forecast, in detail PDF and doubt clarification session అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తారు. So free and post paid consultations అయితే ప్రస్తుతానికి ప్రొవైడ్ చేయలేను అనమాట. సో ఎందువల్ల అంటే నేను లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ మాత్రమే పర్ వీక్ కావచ్చు, పర్ మంత్ కావచ్చు, only limited number of consultations తీసుకుంటాను. సో ఇలాంటి టైం రెస్ట్రైంట్స్ ఉన్నప్పుడు నేను free and post paid consultations provide చేయలేను అనమాట. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. So thanks for watching. Have a nice day.